ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథము నుండి దేవుని యొక్క హెచ్చరికలు, దేవుని జీవవాక్యములు మనము విని ఆ ప్రకారం జీవించడానికి ప్రభు మరో కృప చూపుతున్నందుకై దేవునికి స్తుతిస్తున్నాను. రెండవ తీమోతి పత్రిక, పౌలు రాసినటువంటి పత్రిక తీమోతికి రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. జారత్వము నుండి నీవు పారిపొమ్ము అని వ్రాయబడి. జారత్వము నుండి నీవు పారిపొమ్ము. ఈ మాటలో ఉన్నటువంటి అంతరార్థం దేవుని యొక్క గొప్ప జ్ఞానాన్ని మనం తెలుసుకున్నాం. గమనించండి, జారత్వము నుండి పారిపోము అని పౌలు తీమోతికి హెచ్చరించి మాట్లాడుతున్నాడు. అంటే అది ఒక భయంకరమైనటువంటి పాపమని, ఈ పాపమును దేవుడు క్షమించలేడని, దేవునికి మహా విరోధమైన పాపం జారత్వం, వ్యభిచారము అన్నారు. జారత్వము అనగా వివాహం అవ్వక ముందే ఒక స్త్రీ ఒక పురుషుడు లైంగిక పాపాలను జారత్వము అన్నారు. వివాహమైన తర్వాత చేసేటటువంటి వ్యభిచార పాపమును వ్యభిచారము అన్నారు. వివాహము తర్వాత చేసే పాపాన్ని వ్యభిచారము అన్నారు. వివాహము కాకముందు యవ్వనస్తులు, స్త్రీ పురుషులు లైంగిక సంబంధమైనటువంటి పాపాలను జారత్వం అన్నారు. పౌలును పౌలు తిమోతికి హెచ్చరిస్తున్నటువంటి పాపమును నీవు జారత్వము నుండి పారిపోమని. ప్రియ యవనస్తుడా, యవ్వనస్తురాలైనటువంటి సహోదరి, యవ్వనస్తుడైన సహోదరుడా, జ్ఞాపకం చేసుకోండి. ఈ పాపంలో ఎన్నో కోట్లాది మంది, లక్షలాది మంది, వేలాది మంది యవనస్తులు నశించిపోవటానికి నాశనపు అంచుల్లో ఉన్నారని మనము చెప్పకనే బైబిల్ చెప్తుంది. అవును, దేవుడు క్షమించరాని పాపాల్లో ఒక పెద్ద పాపం ఈ పాపమే. కనుక ఈ పాపము నుండి ఒక యవనస్తుడైనా ఒక యవనస్తురాలైనా ఎంత దూరముగా పారిపోయి వారి యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని పరిశుద్ధంగా భద్రపరుచుకుంటారో యేసు క్రీస్తు నామములో వారంతా వర్ధిల్లుతారు. దేవుడు వారిని అంతగా ప్రేమిస్తాడు, దేవుడు వారిని అంతగా దీవిస్తాడు.
ఈ పాపము నుండి మీరు పారిపోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో వాక్యంలో తొమ్మిదో వాక్యంలో ఇలా వ్రాయబడింది, యవ్వనస్తులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుందురు? దేవుని వాక్యమును బట్టియే కదా. తొమ్మిదో వచనం, నా హృదయములో నీ వాక్యము ఉన్నది గనక నేను ఏ పాపము చేయనని. దేవుని వాక్యం ఎవరి హృదయములో ఉన్నదో ఆ యవ్వనస్తుడు, ఆ యవ్వనస్తురాలు పాపము జోలికి పోకుండా దేవుని వాక్యం వారికి అడ్డుపడి దేవుడు పాపాన్ని చెయ్యనివ్వకుండా ఆపుతాడు. సామెతలు నాలుగు ఇరవై మూడు ప్రకారము జీవధారలు నీ హృదయములో నుండి బయలుదేరును కనుక అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకోమని హెచ్చరించాడు సొలొమోను జ్ఞాని. హృదయము జీవధారలు బయలుదేరే ఒక పవిత్రమైనటువంటి స్థలం. ఈ హృదయములో నుండి మనము దేవుని జీవధారలే బయలుదేరాలి కానీ అపవిత్రమైనది ఏది రాకూడదు. మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటి, జారత్వము, వ్యభిచారము, దురాలోచనలు, నరహత్యలు ఇలాంటివి అనేక పాపములన్నీ నీ హృదయములో నుండి బయటికి వచ్చును, అవి మనిషిని అపవిత్రపరచును అన్నాడు. అవును, ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది ప్రకారము అబద్ధమాడువారు, వ్యభిచారకులు, మాంత్రికులు, నరహంతకులు, ఇలాగా ఒక ఎనిమిది తొమ్మిది రకాల బ్యాచి పాపాలతో నిండినటువంటి వాళ్ళందరూ కూడా రేపు నిత్య నరకాగ్నిగుండంలో పడవేయబడుదురు. ఇది వారికి రెండవ మరణం. కనుక ఈ పాపాన్ని మనం దూరంగా ఉంటే మనకు దేవుడు అంతగా దీవించాలని, మనలో నివసించాలని ఆయన కోరుకుంటున్న మాట సత్యం. ఒకసారి యోసేపు యవ్వనస్తుడుగా ఉన్నాడు. ఆయనకు ఒక పదమూడు పన్నెండు ఒక పదిహేను ఏళ్ల లోపు, పదమూడులో ఆయన అమ్మబడ్డాడు. మరి ఆయన పోతీఫరు ఇంట్లో అమ్మబడ్డప్పుడు ఆ పోతీఫరు అయినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి తన ఇంట్లో ఆయన నమ్మకంగా ఉంటున్నాడు. ఒకరోజు అదును చూచి ఇంట్లో ఎవరు లేనప్పుడు పోతీఫరు భార్య యోసేపు మీద కన్ను వేసి అతనికి బలవంతం చేయబోయింది. అతనితో నాతో వచ్చి సైనించుము అని మాట్లాడి యోసేపును బలవంతము చేయబోయింది. యోసేపు అక్కడ నుండి ఇడిపించుకొని పారిపోయెను అని వ్రాయబడింది. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలో మీరు చూడండి. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఏడో వాక్యాల నుంచి మీరు చూస్తే ఆయన అక్కడి నుండి పారిపోయెను.
అవును, ఆయన అన్నాడు, ఇంత ఘోరమైన దుష్కార్యము నేను దేవుని ఎదుట ఎలాగూ చేయుదును అని మాట్లాడాడు. దేవుని ఎదుట ఇంత ఘోరమైన దుష్కార్యం అది. కనుక దేవుని భయము నాకున్నది, దేవుని నివాసములో ఉన్నాను, దేవుని యందు విశ్వసించాను, దేవుని ఆత్మ పొంది ఉన్నాను, దేవుడంటే నాకు నమ్మకం, దేవుడు మహాపరిశుద్ధుడు. లేవి పంతొమ్మిది ఒకటి నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండండి. ఒకటో పేతురు ఒకటి పద్నాలుగు ప్రకారం నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండండి. తొంభై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వాక్యం ప్రకారం పరిశుద్ధమైనటువంటి దేవుడు యెహోవా పరిశుద్ధుడు గనక మీరును పరిశుద్ధులై ఉండండి. దేవుడు ప్రతి ఒక్కరిని పరిశుద్ధుల కోసమే పిలిచాడు కానీ ఏ పాపము చేయటానికి దేవుడు ఏ మానవుని ఎంచలేదు. మొదటి తెస్సలోనిక నాలుగు ఏడో వాక్య ప్రకారం చూస్తే మనకు దేవుడు పరిశుద్ధులుగా ఉండుటకే పిలిచాడు కానీ పాపము చేయుటకు పిలవలేదు, జారత్వము చేయుటకు ఆయన పిలవలేదు. ఒకటో తెస్సలోనిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంని మీరు చూడండి, వాక్యాలను మీరు చూడండి, మీ మనసును మార్చుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, యవనస్తుడా, నీవు యోసేపు వలె ఒక రోషము కలిగి పౌరుషం కలిగి నీవు ఆ పాపం అనే జారత్వము నుండి పారిపోయిన ఎడల ఇప్పుడే ప్రభు నిన్ను తన హస్తము నిన్ను బలపరిచి నిన్ను నీ జీవితాన్ని మారుస్తుంది. ఎందరో ప్రపంచంలో ఈ పాపంలో చిక్కుబడి యవనస్తులు యవనస్తులు పదిహేను సంవత్సరాలు వచ్చినాయంటే, పన్నెండు సంవత్సరాలు దాటినాయంటే, పద్దెనిమిది సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు స్త్రీలైనా పురుషులైనా, ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, ఎందరో ఈ యొక్క ప్రేమ అని, ఈ ప్రేమ ముసుగులో చాలామంది ఇది ప్రేమని దాన్ని ప్రేమగా భావించి జారత్వములో జారత్వానికి నీవు చోటిచ్చి నిన్ను అపవాది ఆ దిశగా ప్రేరేపించినప్పుడు ఒకరిని ఒకరి ఆకర్షితుల యవనంలో తర్వాత అనేక మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నటువంటి పరిస్థితులు మనం ప్రతిరోజు న్యూస్ పేపర్లో, టీవీ వార్తల్లో, అనేక స్థలాల్లో, ఉన్న గ్రామాల్లో, ఉన్న ప్రాంతాల్లో, ఉన్న పరిసర ప్రాంతాల్లో వింటూనే ఉంటాను. దీనికి కారణం పాపం, అది ప్రేమ కాదు, అది ఆకర్షణ. అపవాది నిన్ను దురాలోచన మా హృదయంలో పెట్టి ఆ దురాలోచనను మరి ఆధారం చేసుకొని నీ చేత పాపము చేయించేది ప్రేమగా నువ్వు భావించేటట్లు చేసి చివరికి అది ఫెయిల్ అయిందని, చివరికి అది జరగలేదని ఒకరిని ఒకరు చంపుకోవటం, ఒకరిని ఒకరు యాసిడ్ పోసుకోవటం, ఒకరిని ఒకరు ఆత్మహత్యలు చేసుకోవటం, ఒకరినొకరు నదిలో దూకటం, చావటం, ఎట్లాగైనా యవ్వనస్తులు ఈరోజు ఎన్ని వేల మంది చనిపోతున్నారు. ప్రతి యవ్వనస్తుడు ప్రతి యవ్వనస్తుని ప్రాణం దేవునికి చాలా విలువైంది. నీవు నీ పాపంలో మరణించటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు.
ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని చూడండి. మీరు ఎలాగూ మీ కాలమునకే ముందు మరణించెదరు, మీరు ఎలాగూ మీ కాలమునకు ముందే మరణించెదరు అన్నాడు దేవుడు. అవును, ఎవరు దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా జీవించాలని కోరుకుంటారు. కానీ దేవుడు ఎవరు కూడా అర్ధాంతరంగా తన జీవితాన్ని ముగించుకొని మరి లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలని దేవుడు కోరుకోలేదు ఎక్కడ కూడా. ఒకవేళ దేవుడు తనకిష్టమై నీవు తీసుకుంటే ఆ మరణాలు వేరు. కానీ యవ్వనస్తులైనటువంటి వారిని ఈ పాపంలో పడినప్పుడు ఈ పాపము వారి యొక్క జీవితాన్ని అర్ధాంతరంగా మరి నాశనం చేస్తుంది. తప్పు సహోదరుడా, యవ్వనస్తురాలైన సహోదరి సహోదరుడా, నీది కాదు. యేసు ప్రభువునందు మారు మనసు పొంది మోకరించి ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా నన్ను ఈ పాపంలో పడకుండా నా ప్రాణము, ఆత్మదేహం, శరీరము పరిశుద్ధపరచమని నువ్వు ప్రార్థన చేయగలిగితే జీవము గల దేవుడు నిన్ను పవిత్రపరిచి అలాంటి పాపంలో పడనివ్వకుండా నిన్ను కాపాడగల సమర్థుడు. అదే దేవుని నమ్మిన యోసేపు ఆ పాపము నుండి పోతీఫరు భార్య నుండి తప్పించుకొని పారిపోయాడు. అదే పాపమును అదే పాపమును దావీదు మహారాజు మరి ఆ పాపమును ఆశించి ఆ చిక్కులో పడ్డప్పుడు తర్వాత తన కుటుంబం అంతటి మీద దేవుని శిక్షణ తెచ్చుకున్నాడు. కనుక కనుక పూర్వీకులు ఏదైనా పొరపాటు చేశారంటే క్రొత్త నిబంధనలో అది మనకి హెచ్చరిక, మనం చెయ్యాలని కాదు, అది వారిని చూసి మనం జాగ్రత్త పడాలని హెచ్చరిక కోసం పాత నిబంధన గ్రంథంలోని కొన్ని విషయాలు దేవుడు రాయించి మన కోసం పెట్టాడు. యవ్వనస్తుడైనటువంటి సంసోను ఏమయ్యాడు? దేవుడు అతనికి నాజీరు చేసి ఇశ్రాయేలుల పక్షంగా ఫిలిష్తీయులని శత్రువులతో యుద్ధమాడి ఫిలిష్తీయుల్ని వారి చేతి నుండి ఇడిపించగల ఏకైక నాజీరు చేయబడిన దేవుని వరం పొందిన వరపుత్రుడుగా అతన్ని పుట్టించాడు. అలాగే దేవుడు పెంచమన్నాడు. అలాగే మనోహ తన తల్లిదండ్రులు అలాగే పెంచారు. పెద్దవాడయ్యాడు. ఆయన గొప్ప గొప్ప కార్యాలు, సాహస కార్యాలు చేస్తున్నాడు. దేవుని హస్తం అతనికి తోడుగా ఉంది. దేవుని పరిశుద్ధ ఆత్మ అతనిపై బలముగా వచ్చినప్పుడు బలమైన కార్యాలు చేస్తున్న అంతటి దేవుని యోధుడైనటువంటి పరిశుద్ధుడైన సంసోను న్యాయాధిపతులు పదహారో అధ్యాయం పదహారో వచనంలో చూడండి, దెలీలా అతని యొక్క ప్రాణాన్ని తీసినట్లు చూస్తున్నాం. దెలీలా ఫిలిష్తీయురాలైనటువంటి ఆ యొక్క స్త్రీ వేశ్యను చూచి ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి ఆమెను ప్రేమించి ఆమె మాయలో ఆమె మత్తులో పడిపోయి చివరాఖరికి తను ఎవరికీ చెప్పవద్దు నీ బలమని దేవుడు చెప్పిన బలాన్ని ఆ స్త్రీకి చెప్పేసినప్పుడు తల వెంట్రుకలన్నీ గొరికించిన వాడై తర్వాత వాళ్ళ కారాగారంలో లేదా వాళ్ళ బందీ గృహలో తిరగలి ఇసిరి పిండి వారికి రొట్టెలు చేసి తిరిగి ఇసిరేటట్లు మార్చబడ్డాడు. కళ్ళు ఊడబీకారు. వారి దేవత గుడిలో తీసుకెళ్లి రెండు చేతులు రెండు ఆ గుడి స్తంభాలకు కట్టారు. ప్రియులారా, భయంకరమైనటువంటి దారుణమైన స్థితికి దిగజారాడు యవనస్తుడు, ఎక్కడో ఒక స్త్రీని ఆశించి. అవును యవనస్తుడా, నా సహోదరి సహోదరుడా, దయచేసి ఈ వాగ్దానాలు వింటున్నప్పుడు నీవు ఏ స్థితిలో ఉన్నావు? ప్రయాణంలో ఉన్నావా? ఫ్లైట్లో ఉన్నావా? ట్రైన్లో ఉన్నావా? పడుకున్నావా? నిద్రపోతున్నావా? లేచావా? తిన్నావా? ఎక్కడ ఏ స్థితిలో నువ్వు ఉండి వింటున్నప్పటికీ కూడా ఈ వాగ్దానాలు ఏంటండగా నీకు దేవుని భయం కలిగి నీవు మార్చబడాలని, నీ మేలు కోరి జీవము గల దేవుని వాగ్దానాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి నీకు తేటగా తెలియజేస్తున్నాను. ప్రతి యవనస్తుడు, ప్రతి యవనస్తురాలు విని మీరు మార్పు చెందాలి. తల్లిదండ్రులకు లోబడాలి. మీరు మీ యుక్త వయసు వచ్చి చక్కగా చదువుకుంటున్నారా? చదువుకొని మీ చదువులు పూర్తి అయిన తర్వాత వివాహం చేసుకోవాలనుకుంటే ఒక రెండు మూడు సంవత్సరాలు లేదా ఒక ఐదారు సంవత్సరాలు ప్రభు దగ్గర మోకాళ్ళుంచి కన్నీరు గార్చి ప్రార్థించి పక్షాత్తాపడి దేవుని అడగండి. ఐదారు సంవత్సరాలు అడగండి, ప్రార్థించండి, ప్రభు అడగండి, తల్లిదండ్రుల సహాయం పొందండి. అప్పుడు దేవుడు తల్లిదండ్రుల ద్వారా మిమ్మల్ని ఒక చక్కటి వివాహాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. తల్లిదండ్రులకు తెలియకుండా మీరు ఎక్కడో ప్రేమించామని, ఎక్కడో నేను చేసుకుంటే అమ్మాయిని చేసుకుంటాను, చేసుకుంటే అబ్బాయిని చేసుకుంటానని అలా మీరు చేసుకున్నప్పటికీ ఆ లైంగిక పాపము ద్వారా మీరు అంటుకట్టబడినటువంటిది ఆ జీవితము నిలవదు. తల్లిదండ్రులు ఉన్నారు, మిమ్మల్ని తల్లిదండ్రులు తల్లి కన్న తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు చూస్తారు, చూసి చేస్తారు. వాళ్ళ గోత్రం ఏమిటి, ఎక్కడ ఎక్కడ పుట్టారు, ఎక్కడ ఎక్కడున్నారు, ఎలా పెరిగారు, ఏ వాతావరణంలో పెరిగారు, అది వాళ్ళ మంచి చెడు పెద్దల నా మూడు నాలుగు ఐదు తరాల నుంచి వాళ్ళు తెలిసినటువంటి తల్లిదండ్రులు అందరినీ అడిగి తెలుసుకొని చేస్తారు వివాహం. అప్పుడు ఆ వివాహాన్ని చక్కగా మీరు మీ దాంపత్య జీవితము దేవుడు నిండుగా దీవించి దేవుడిచ్చిన ఆయుష్కాలం జీవించేదానికి అదొక దేవుడు ఏర్పరిచిన చక్కటి మరి ఆలోచన లేదా దేవుని యొక్క కృప, దేవుని చిత్తం అనవచ్చు తల్లిదండ్రులు చేసే ప్రార్థన. ఆ వివాహం చూడండి, సంసోను తన తండ్రి వివాహం చేస్తాను మన స్వజనుల్లో చేసుకోమని బతిమలాడాడు. తల్లిదండ్రుల మాట వినలేదు సంసోను. తన ఇష్టానికి తానే అప్పగించుకున్నాడు. తన ఇష్టం చొప్పున ఎక్కడికో వెళ్ళాడు. ప్రియులారా, చివరికి తన పతనమైపోయాడు. కనుక ఈ విషయాలు గమనించండి. యవనస్తుడా, యవనస్తురాలా, పరిశుద్ధ బైబిల్ గ్రంథాలు ధ్యానం చేయండి, నమ్మండి యేసు ప్రభుని. లోకములో నీకు పాపము నుండి విడిపించేవాడు ఎవరూ లేరు, యేసు ప్రభు తప్ప. ఆయనే దిక్కు, ఆయనే ఆధారం కూడా.
మార్కు సువార్త రెండు తొమ్మిదిలో ఇలా ప్రభు సెలవిచ్చాడు, పాపములు క్షమించుటకు భూమిపైన మనిషి కుమారునికి అధికారము కలదని. ఆయన మాత్రమే నీ పాపములు, జన్మ కర్మ పాపములన్నీ ఆయన క్షమిస్తాడు. తల్లి గర్భములో పాపములోనే నా తల్లి నన్ను పిండము ధరించి నా తల్లి నన్ను పాపములోనే కన్నది అని దావీదు భక్తుడు యాభై ఒకటో కీర్తన ఐదో వాక్యంలో సెలవిచ్చాడు. కారణం, ఇది ఆదాము చేసినటువంటి అవ్వ ఆదాములు చేసిన నాటి పాపము ఇప్పుడు వరకు ఆ బ్లడ్ ఈ భూమిపై ఉన్న ప్రతి మనుష్యుని యొక్క ఆ రక్తంలో ఆ బీజం ఉన్నది. కనుక అది పుట్టుకతోనే అది ఆదాము నుండే సంక్రమించినటువంటి పాపం. చివరి ఆదామైనటువంటి రోమాపత్రిక ఐదు పన్నెండులో చివరి ఆదామైనటువంటి యేసు ప్రభు వారు తన స్వరక్తం ఇచ్చి తన పాపము తన యొక్క రక్తము ద్వారా మన పాపములన్నీ కడుగుటకు మన శాపాలన్నీ ఆయన శిలువ మీద మోసుకొని మనల్ని విడిపించడానికి ఆయన బలి అయి ఉన్నాడు. కనుక ప్రియ యవ్వనస్తుడా, యవ్వనస్తురాలా, చక్కగా మీరు మోకరించి ప్రార్థన చేయగలిగితే ప్రభు తప్పగా మీ ప్రార్థన ఆలకిస్తాడు. మీ తల్లిదండ్రులకు తెలియకుండా ప్రార్థించిన దేవుడు మీ ప్రార్థన వింటాడు. తల్లిదండ్రులు ఒప్పించుకొని చేసి ప్రార్థన దేవుడు చక్కగా మీ ప్రార్థన వింటాడు. మీ కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని దేవుడు ఐక్యత పరుస్తాడు, సమాధానపరుస్తాడు, మారుస్తాడు. అంతేకాని ఇష్టానుసారంగా లోకమైపు చూసి వాళ్ళ నీళ్ళని చూసి నీవు నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఎలాగ నీవు నీ కాలము రాకముందే చనిపోదువు అని దేవుడు హెచ్చరిస్తున్నాడంటే నీవు చూడండి, నీ జీవితం ఎంత విలువైందో దేవుని దృష్టిలో, నీ ప్రాణం ఎంత విలువైందో దేవుని దృష్టిలో, నీ ఆత్మ ఎంత విలువైందో దేవుని దృష్టిలో. అందుకనే నీవు దేవుడిచ్చే జీవితకాలం అంతా జీవించాలి. మనిషి డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతుకుతాడని పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అలాంటి జీవితాన్ని సంపూర్ణంగా జీవించి సమాజానికి మాదిరికరంగా ఉండాలి. నిన్ను అనేకులు మాదిరికరంగా తీసుకునే జీవితాన్ని నువ్వు జీవించి చూపించి నీ ద్వారా అనేకులు బాగుపడాలి, అనేకులు రక్షించబడాలి, అనేకులు నిన్ను మాదిరిగా తీసుకొని జీవితాలు మార్చుకొని కుటుంబాలు, సమాజము, సొసైటీ నిన్ను గురించి అనుకునే గొప్ప స్థాయికి నువ్వు ఎదగాలి. అది దేవుడు చూపించే మాదిరి. అది దేవుడిపై ఆధారపడితే యవ్వన కాలం వచ్చి వెళ్ళి వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు తల్లిదండ్రులు చెప్పి చక్కగా ప్రార్థన పూర్వకంగా పరిశుద్ధమైన వివాహం చేసుకోండి. ప్రభు తప్పగా మిమ్మల్ని మీ యొక్క వివాహ జీవితాన్ని, దాంపత్య జీవితాన్ని, వైవాహిక జీవితాన్ని దేవుడు ఆశీర్వదించి నిత్యము మిమ్మల్ని తన కాపుదల ఇస్తాడు, తన భద్రత మీకు ఇస్తాడు. మీ తరాలు, మీ పిల్లల పిల్లల తరాలను అబ్రహామును దేవుడు వాగ్దానం చేసి దీవిస్తే వెయ్యి తరాల వరకు దేవుడు అబ్రహాము సంతానాన్ని ఆశీర్వదించాడని నూట ఐదో కీర్తన ఎనిమిది తొమ్మిది వాక్యాలు సెలవై ఉన్నది. కనుక ఆయన వెయ్యి తరాలు ఆశీర్వదించే దేవుడు. యవనస్తుడా, నీవు కానీ ఈరోజు మారకపోతే, నీవు కానీ ఈరోజు వాక్యం వింటుండగానే యవనస్తురాలా, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటుండగా పెడచెవి పెట్టకూడదు. దయచేసి ఆలోచన చేయి, ప్రభువు వైపు ఆలోచన చేయి, యేసు ప్రభు ఎవరని అన్వేషించు, పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదువు, తప్పు లేదు, తెలుసుకో, వెంటనే మార్పు చెందు. నీవు తర్వాత నీ తరాలు వెయ్యి సంవత్సరాలు ఈ భూమిపై ఆశీర్వదించబడతారు. అది దేవుని చిత్తం.
తల్లిదండ్రులు చేసిన పాపం మూడు నాలుగు తరాల వరకు వారి మీద తిప్పుతానన్నాడు. అది ఎక్కడికి పోదు. నీవు పాపాన్ని ఒప్పుకొని వాటిని విడిచిపెడితే యేసు రక్తం నీ పాపములను కడిగి నిన్ను క్షమించి వెయ్యి తరాల ఆశీర్వాదాలను అనుభవిస్తావు, నీ పిల్లలు అనుభవిస్తారు నీ తర్వాత. కనుక ఇట్టి గొప్ప జీవము గల దేవుని యొక్క సజీవమైన వాక్యమును పెడచెవి పెట్టకుండా మరి సీరియస్గా తీసుకోండి, మారు మనసు పొందండి, మీరు ప్రభువునందు విశ్వసించండి, రక్షించబడండి. ప్రభు ఇట్టి కృప మీ అందరికి అనుగ్రహించి మరి ప్రియులారా తప్పగా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని, మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని ఆయన తన ప్రేమలో నాటి నీరు కట్టి ఫలభరితంగా చేస్తాడు. వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఇదిగో తిరిగి ఈ యొక్క వాగ్దానాలన్నీ సొంతం చేసుకొని నువ్వు సంతోషకరమైన జీవితాన్ని జీవించాలని కోరుకుంటూ నేను ఈ వాక్యాన్ని మీ మరి దేవుని చేతికి అప్పగించి మరి మీకు సమర్పించి ఇట్లా నేను మరి ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు కళ్ళు మూసుకొని తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఇట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగా. పరిశుద్ధమైన తండ్రి వందనాలు. అయ్యా, ఈ వాగ్దానాలు వింటున్నటువంటి యవన స్త్రీ పురుషులు, బిడ్డలు, కుటుంబాలు, సమాజము, సంఘము, నా తండ్రి వింటున్నటువంటి వారందరికీ కళ్ళు తెరవండి, మారు మనసు హృదయం తెరవండి. అయ్యా, వారి హృదయంలో నాటండి, నీరు కట్టి ఫలభరితంగా చేయండి నాయన. ఎందరైతే ప్రభు వాక్యమును చూసి ప్రభు అర్థం చేసుకొని మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించుటకు ఒక తీర్మానం తీసుకుని ప్రార్థించుకుంటున్నారో ఇట్టి యవన స్త్రీ పురుషులకు నాయన, సహోదరి సహోదరులకు, బిడ్డలందరినీ నిశ్చయంగా మీ బలిష్టమైన చేతులు వారి మీద ఉంచి వారి వెయ్యి తరాల వరకు ప్రభు వారిని ఆశీర్వాదకరంగా ఉంచు. వారి యొక్క అయా వివాహ జీవితాన్ని దీవెనకరంగా మార్చి అయా తల్లిదండ్రులకు లోబడి ప్రభువా తండ్రి తల్లిదండ్రులకు ఉపయోగపడే బిడ్డలుగా చేయమని, లోకం వైపు చూసి విచ్చలవిడిగా లైంగిక పాపాలను అయా జాగ్రత్త పాపాల ఉచ్చులో పడిపోతున్న వారిని విడిపించి బహుబలమైన నీ సాధనగా వాడుకునే కృప దయచేయమని యవ్వన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తూ బిడ్డలందరినీ మీ చేతులు సమర్పించి యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొని దీవించి ఆశీర్వదిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.